ఉత్తరాఖండ్ వరదల్లో చిక్కుకున్న Kedarnath యాత్రికుల కోసం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. భారత వాయుసేన ఆధ్వర్యంలో ఎయిర్లిఫ్ట్ ఆపరేషన్ చేపట్టారు. గౌరీకుండ్, Kedarnath దారిలో కొండచర్యలు విరిగిపడటంతో వేల మంది యాత్రికులు చిక్కుకుపోయారు. రంగంలోకి దిగిన వాయుసేన రెస్క్యూ ఆపరేషన్ చేపట్టింది. Kedarnath లోయలో చిక్కుకున్న వారిని గౌచార్ నుంచి చిన్నూకుకు హెలికాప్టర్లతో ఎయిర్లిఫ్ట్ చేస్తున్నారు. గుప్తకాశీ నుంచి Mi-17 ALH హెలికాప్టర్లతో ఉదయం నుంచి ఇప్పటి వరకు 94 మంది ఎయిర్లిఫ్ట్ ద్వారా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అటు యాత్రికులకు 800 కేజీల రిలీఫ్ మెటీరియల్, ఆహారం, మందులు పంపిణీ చేస్తున్నారు. ఓవైపు Kedarnath యాత్రలో చిక్కుకున్న యాత్రికులను సురక్షిత ప్రాంతాలకు తరలించే రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతుండగా, అటు వరదల్లో కూలిపోయిన వంతెనలు, విద్యుత్ స్తంభాలు, టెలికమ్యూనికేషన్ వ్యవస్థల పునరుద్ధరణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మరోవైపు రాష్ట్రంలో వర్షాలతో అతలాకుతలమైన జిల్లాలోని ప్రభావిత ప్రాంతాల నుంచి 17,000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించామని ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి చెప్పారు.